మీరు యేసుతో ఎంత ఎక్కువగా సహవాసము కలిగి ఉంటారో ఆయన అంత ఎక్కువగా మీ మీద తన సమాధానమును, జ్ఞానమును మరియు ఆశీర్వాదాలను కుమ్మరిస్తాడు.
శాంతాక్లాజ్ ఎవరు? పిల్లలు, క్రిస్మస్ అనగానే ముందుగా మనకు గుర్తుకు వచ్చేది శాంతాక్లాజ్ తాత. మనకు దేవుడు పంపే బహుమతులను అందజేస్తాడు కనుక. క్రిస్మస్ యొక్క సాంప్రదాయ పోషకుడు.
ఆయన 4వ శతాబ్దంలో ప్రస్తుత టర్కీ ప్రాంతములో నివసించిన మైరాకు చెందిన సెయింట్ నికోలస్ ఒక క్రైస్తవ బిషప్. ఆయన తన ఔదార్యం మరియు ముఖ్యంగా పేదవారికి, అవసరంలో ఉన్నవారికి రహస్యంగా బహుమతులు ఇచ్చే గుణానికి పేరు పొందారు. ఒక ప్రసిద్ధ కథనం ప్రకారం ఆయన ముగ్గురు పేద కుమార్తెలకు కట్నం కోసం రహస్యంగా బంగారు సంచులను చిమ్నీలో లేదా కిటికీలో పడేయగా అవి ఆరిపోయేందుకు పొయ్యి దగ్గర వేలాడదీసిన సాక్సులలో పడ్డాయి. ఈ కథ నుండే చిమ్నీ, సాక్సులు అనే సంప్రదాయాలు వచ్చాయి. సెయింట్ నికోలస్ గౌరవార్థం డిసెంబర్ 6న పండుగ జరుపుకునేవారు. ఈ రోజున పిల్లలకు చిన్న బహుమతులు ఇచ్చేవారు. ఇప్పటికీ అనేక యూరోపియన్ దేశాలలో బహుమతులు ఇచ్చే సంప్రదాయంతో సెయింట్ నికోలస్ డేగా జరుపుకుంటారు. సెయింట్ నికోలస్ను నెదర్లాండ్స్ దేశస్థులు సింటర్క్లాస్ అని పిలిచేవారు. ఆయన బిషప్ దుస్తులు, పొడవైన తెల్లగడ్డం, గుర్రంపై ప్రయాణించే రూపంలో ఉండేవారు. 17వ శతాబ్దంలో డచ్ వలసవాదులు అమెరికాకు న్యూ ఆమ్స్టర్డామ్, ఇప్పుడు న్యూయార్క్ వచ్చినప్పుడు వారు తమ సెయింట్ నికోలస్ రూపాన్ని, సంప్రదాయాన్ని తీసుకువచ్చారు. శాంటాక్లాస్ అనే పేరు డచ్ పేరు సింటర్క్లాస్ యొక్క ఆంగ్ల రూపమే. మనం ఇప్పుడు చూస్తున్న శాంటాక్లాస్ రూపం 19వ శతాబ్దంలో అమెరికన్ రచయితలు మరియు కళాకారుల ద్వారా స్థిరపడింది. 1823లో క్లెమెంట్ క్లార్క్ మూర్ రాసిన A Visit from Saint Nicholas లేదా the night before Christmas అనే ప్రసిద్ధ కవితలో శాంటాక్లాజ్ లక్షణాలు ఇలా నిర్వచించబడ్డాయి. ఆయన బలంగా, బొద్దుగా ఉండే సంతోషకరమైన వృద్ధుడు. ఆయన ఎగిరే జింకలు, రెయిన్డియర్ లాగే స్లెడ్జ్, స్లే పై ప్రయాణిస్తారు. ఆయన బహుమతులు ఇవ్వడానికి చిమ్నీ గుండా దిగివస్తారు. 1881లో థామస్ నాస్ట్ అనే కార్టూనిస్ట్ దాదాపు 30 సంవత్సరాలు శాంతా బొమ్మలు గీశారు. ఆయన బొమ్మల్లో శాంటా ఎర్రటి బొచ్చు అంచుగల దుస్తులు ధరించి తెల్లటి గడ్డంతో బొద్దుగా నవ్వుతూ ఉంటారు. ఆయన నివాసాన్ని నార్త్ పోల్ గా నిర్ణయించారు.
ఈ విధంగా సెయింట్ నికోలస్ దయ, యూరోపియన్ సంస్కృతి మరియు అమెరికన్ సాహిత్యం మరియు కళ కలగలిసి నేటి క్రిస్మస్ తాత లేదా శాంటాక్లాజ్ రూపాన్ని సంతరించుకున్నారు.
Thanks for watching. Explore our other videos by visiting us. Subscribe. Like. Share. Comment.